రైట్, ఇక తెలంగాణలో మొంథా ఎఫెక్ట్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న లైవ్ లో అందిస్తారు. రత్న, చూడొచ్చు మొంథా ఎఫెక్ట్ తెలంగాణ హైదరాబాద్ లో నాన్ స్టాప్ గా వర్షం అయితే కురుస్తుంది, రాత్రి నుంచి కంటిన్యూగా కురుస్తుంది. ఏంటి హైదరాబాద్ లో పరిస్థితి? ఎందుకంటే ఉదయం ఆఫీసులకు వెళ్ళే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది అయితే కనపడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎలా ఉంది?
ఎస్, ప్రస్తుతం హైదరాబాద్ మహానగరంలో వర్షం కురుస్తోంది. మోస్ట్ ప్రజెంట్ మనం అమీర్పేటలో ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం ఇప్పటికే ఇక్కడ ఇటు ఒక మోస్తారు వర్షం అనేది కురుస్తుంది. దీంతో వాహనాల రాకపోకలకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి తలెత్తుతూ ఉన్నప్పటికీ ప్రధానంగా వివిధ జంక్షన్ల వద్ద ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ జంక్షన్లు అనేవి ఉంటాయో ఈ జంక్షన్ల వద్ద కొంత వాటర్ అనేది స్టాగ్నేషన్ పాయింట్స్ అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. మరోవైపున రాకపోకలకు సంబంధించినటువంటి ఎటువంటి అవాంతరాలు అనేవి కలగకుండా ఒకవైపున ఆ ట్రాఫిక్ పోలీసులు, మరోవైపున ఇటు ఫీల్డ్ లెవెల్లో జిహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తం అవడం జరిగింది. వాహనాల రాకపోకలకు ఎటువంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ అనేవి తలెత్తకుండా తగిన జాగ్రత్తలు అనేవి తీసుకుంటున్నారు. ఇక ప్రస్తుతం కేవలం ఇటు అమీర్పేటలో మాత్రమే కాదు, అమీర్పేట పరిసర ప్రాంతాల్లో ఇటు పంజాగుట్ట మెయిన్ ఇదంతా కూడా నేషనల్ ఆ హైవేకి సంబంధించినటువంటి ప్రధాన మార్గం కాబట్టి ఫ్లోటింగ్ అనేది, వాహనాల ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరోవైపు ఇది ప్రస్తుతం ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఫీసులకు వెళ్ళేటువంటి ఆ సమయం కావడంతో ఇటు వాహనాలు two wheeler two wheelers three wheelers four wheelers అనేవి ఇటు రోడ్డు మీద చాలా ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఈ క్రమంలోనే ఆ పూర్తిగా ఎటువంటి ట్రాఫిక్ జామ్లు అనేవి ఏర్పడకుండా, ఎందుకంటే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చాలా స్పష్టంగా తెలియజేశారు, మూడు రోజుల పాటు యొక్క ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అనేవి ఉంటాయి కాబట్టి నగరవాసులు కొంత అప్రమత్తంగా ఉండాలన్నటువంటి విషయాన్ని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన పరిస్థితి కనిపించింది. సో ఈ క్రమంలోనే ఇటు అధికార యంత్రాంగం ఒక్కసారిగా అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ ఇటు ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో కాస్తంత చిన్న వర్షం కురిసినప్పటికీ కూడా రోడ్లన్నీ కూడా ఆ చిత్తడిగా మారేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దీని కారణంగా వాహనాల రాకపోకలు అనేవి ఇబ్బందికరంగా మారేటటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే వీటన్నిటిని కూడా క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగడం జరిగింది. మనం ఒకసారి ఆ విజువల్స్ లో కూడా గమనించినట్లయితే ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఎక్కడికక్కడ ఇటు ఆ విధుల్లో ఉండి ముఖ్యంగా మైత్రివనం జంక్షన్ అనగానే అనేక ప్రాంతాలకు ఇటు సైబరాబాద్ కావచ్చు, అలాగే ఆ రాచకొండ కమిషనరేట్, మూడు కమిషనరేట్లను కూడా అటాచ్ చేసినటువంటి ప్రాంతంగా మైత్రివనం పిలువబడుతుంది. ఒకవైపున సైబరాబాద్ హైటెక్ సిటీ, మాదాపూరు అటువైపు వెళ్ళాలన్నా కూడా, లేదంటే రాచకొండ వైపు వెళ్ళినటువంటి వాహనాలకు సంబంధించి సికింద్రాబాదు, అలాగే అల్వాలు, ఇతర మూడు కమిషనరేట్లను కూడా ఇటు ఇది ప్రధాన వేగా ఉంటుంది కాబట్టి ఇక్కడ అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ జంక్షన్ ఇక్కడ ఒకవేళ జామ్ అయిందంటే మాత్రం ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి తలెత్తుతాయి కాబట్టి వాహనాల రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా ఉండేందుకు ఒకవైపున అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో ట్రాఫిక్ పోలీసులు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపున ఇటు